శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఒక బిచ్చగాడు పూల వ్యాపారి ఆయన కథనాన్ని విందాము. ఒకసారి ఒక బిచ్చగాడు రైల్లో భిక్షాటన చేస్తున్నప్పుడు చక్కగా దుస్తులు ధరించిన వ్యాపారి సూటు మరియు బూట్లు ధరించి ఉండడం గమనించాడు. ఈ బిచ్చగాడు ఈ వ్యక్తి చాలా ధనవంతుడు అని భావించాడు. కాబట్టి నేను అతన్ని అడిగితే అతను ఖచ్చితంగా ఖచ్చితంగా దానం చేస్తాడు అనుకొని అతని దగ్గరికి వెళ్ళి భిక్ష కోసం అడిగాడు. ఆ వ్యక్తి ఈ బిచ్చగాడిని చూసి, మీరు ఎల్లప్పుడూ అడుక్కుంటూ ప్రజల నుంచి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా, మరి మీరు ఎవరికైనా ఏదైనా తిరిగిస్తున్నారా అని అడిగాడు ఆ వ్యక్తి. ఆ బిచ్చగాడు, సార్, నేను బిచ్చగాడిని, నేను ప్రజలను డబ్బును మాత్రమే అడగగలను, కానీ నేను ఎవరికైనా ఏదైనా ఎలా ఇవ్వగలను చెప్పండి అన్నాడు. ఆ మాట విన్న ఆ వ్యక్తి ఇలా అన్నాడు, మీరు ఎవరికీ ఏమీ ఇవ్వలేనప్పుడు మీరు కూడా ఇతరులను అడిగే హక్కు లేదు కదా. నేను ఒక వ్యాపారవేత్తని, అంతేకాక లావాదేవీల్ని మాత్రమే నమ్ముతాను. మీరు నాకు ఇవ్వడానికి ఏదైనా ఉంటే మీకు ప్రతిఫలంగా ఏదైనా ఇస్తాను అని అప్పుడే వచ్చిన రైలు స్టేషన్లో దిగి వెళ్ళిపోయాడు. బిచ్చగాడు ఆ వ్యాపారవేత్త చెప్పిన దాని గురించి ఆలోచించడం మొదలెట్టాడు. అతని మాటలు ఎలాగోలాగా బిచ్చగాడు హృదయాన్ని చేరుకున్నాయి. ప్రతిఫలంగా నేను ఎవరికీ ఏమీ ఇవ్వలేనందున నేను భిక్షలో ఎక్కువ డబ్బు పొందలేను అనుకుంటూ ఆలోచించడం మొదలుపెట్టాడు. కానీ బిచ్చగాడిని ఎవరి ఎవరికైనా ఇవ్వడానికి నా దగ్గర విలువైంది లేదు కదా అని ఆలోచిస్తూనే ఉన్నాడు. ఆయన ఎంతసేపు నేను ఇతరులకు ఏమీ ఇవ్వకుండా ప్రజల్ని దానం అడుగుతూ ఉండడం ఏమీ బాగాలేదని లోతుగా ఆలోచించిన తర్వాత భిక్షగాడు దానం అడిగేదానికన్నా ముందు ఏదైనా తన వద్ద ఉంటే అప్పుడు ఆ దానం చేసిన వ్యక్తికి ప్రతిఫలంగా అది తిరిగి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఇప్పుడు ఉన్న ప్రశ్న ఏమిటంటే అతను భిక్షకు బదులు ఇతరులకు ఏమి ఇవ్వగలడు? రోజంతా దీని గురించి ఆలోచిస్తూ గడిచింది. కానీ అతని ప్రశ్నకు సమాధానం దొరకలేదు. మరుసటి రోజు అతను స్టేషన్ దగ్గర కూర్చున్నప్పుడు అతని కళ్ళు స్టేషన్ చుట్టూ ఉన్న మొక్కలపై వికసించిన కొన్ని అందమైన పువ్వుల మీద పడ్డాయి. అతనికి ఒక ఆలోచన వచ్చి, వాళ్ళు చేసే దానానికి బదులుగా ప్రజలకు కొన్ని పువ్వులు ఎందుకు ఇవ్వకూడదు అని అనుకున్నాడు. అతనికి ఆ ఆలోచన నచ్చి వెంటనే అక్కడ నుండి కొన్ని పువ్వులు తెచ్చుకున్నాడు. భిక్షాటన చేయడానికి రైలు ఎక్కాడు. ఎవరైనా అతని భిక్ష ఇచ్చినప్పుడు అతను వారికి ప్రతిగా కొన్ని పువ్వులు ఇచ్చేవాడు. ప్రజలు ఆ పువ్వులతో తమతో సంతోషంగా ఉంచుకుండేవాళ్ళు. ఇప్పుడు భిక్షగాడు ప్రతిరోజు కొన్ని పువ్వులను తెచ్చుకొని భిక్షకు ప్రతిఫలంగా ఆ పువ్వులను ప్రజలకు పంచుతూ ఉండేవాడు. కొద్ది రోజుల్లోనే అతను చాలామంది తనకు భిక్ష పెట్టడం మొదలు పెట్టడాన్ని అతను గ్రహించాడు. అతను స్టేషన్ దగ్గర ఉన్న పూలన్నింటినీ తెంపేవాడు. అతనికి పువ్వులు ఉన్నంత వరకు చాలామంది అతని భిక్ష పెట్టేవారు. కానీ అతనితో ఎక్కువ పువ్వులు లేనప్పుడు అతనికి పెద్దగా భిక్ష వచ్చేది కాదు. ఇలా ప్రతిరోజు కొనసాగుతుండేది.
ఒకరోజు అతను భిక్షాటన చేస్తున్నప్పుడు అదే వ్యాపారవేత్త రైల్లో కూర్చొని ఉండడం చూశాడు. అతని కారణంగా అతను పువ్వులు పంపిణీ చేయడానికి ప్రేరణ పొందాడు. భిక్షగాడు వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, ఈరోజు మీరిచ్చే భిక్షకు బదులుగా కొన్ని పువ్వులు నా దగ్గర ఉన్నాయి, మీకు ఇస్తాను అన్నాడు. అప్పుడు ఆ వ్యాపార వ్యాపారవేత్త అతను కొంత డబ్బు ఇవ్వడంతో ఆ భిక్షగాడు అతని ప్రతిగా కొన్ని పువ్వులు ఇచ్చాడు. ఆ ఆ వ్యాపారవేత్తకు భిక్షగాడు ఆలోచన బాగా నచ్చింది మరియు బాగా ఆకట్టుకున్నాడు. వెంటనే, ఈరోజు మీరు నాలానే వ్యాపారవేత్తగా మారారు అని అతను అభినందించి బిచ్చగాడి నుండి పువ్వులు తీసుకుని అతను పక్క స్టేషన్లో దిగిపోయాడు. మళ్ళీ మరోసారి ఆ వ్యాపారవేత్త మాటలు బిచ్చగాడు హృదయంలో చేరుకున్నాయి. అతను ఆ వ్యక్తి చెప్పిన దానిని గురించి పదే పదే ఆలోచిస్తూ సంతోషంగా ఉండడం ప్రారంభించాడు. అతని కళ్ళు ఇప్పుడు ప్రకాశించడం మొదలెట్టాయి. అతను ఇప్పుడు తన జీవితాన్ని మార్చుకోగల విజయానికి బాటను కనుగొన్నానని భావించాడు. అతను వెంటనే రైలు నుండి దిగి ఉత్సాహంగా ఆకాశం వైపు చూస్తూ చాలా బిగ్గర గొంతుతో ఇలా అన్నాడు, నేను ఇకపై బిచ్చగాడిని కాదు, నేను ఇప్పుడు వ్యాపారిని. నేను కూడా పెద్ద మనిషిలా పెద్ద వ్యాపారిగా మారగలను. నేను కూడా ధనవంతుని కాగలను అని అనడం జరిగింది. అక్కడున్న ప్రజలు అతన్ని చూసి బహుశా ఈ బిచ్చగాడు పిచ్చివాడై ఉంటాడని అనుకున్నారు. మరుసటి రోజు నుంచి ఆ బిచ్చగాడు మళ్ళీ ఆ స్టేషన్లో కనిపించలేదు. నాలుగు సంవత్సరాల తర్వాత సూటు బూటు ధరించి ఇద్దరు వ్యక్తులు ఒకే స్టేషన్ నుండి ప్రయాణిస్తున్నారు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నప్పుడు అందులో ఒక వ్యక్తి చేతులు జోడించి మరొకరు నమస్కరించి, మీరు నన్ను గుర్తించారా అని అడిగాడు. మరో వ్యక్తి, లేదు, బహుశా మనం మొదటిసారి కలుస్తున్నామేమో అని అనడం జరిగింది. మొదటి వ్యక్తి మళ్ళీ అన్నాడు, మొదటి మనం మొదటిసారి కలుసుకోవడం కాదు, మూడోసారి అన్నాడు. రెండో వ్యక్తి, అవునా, సరే, నాకు గుర్తు రాలేదు, మనం ఎప్పుడు కలుసుకున్నామని అడగడం జరిగింది. అప్పుడు ఆ మొదటి వ్యక్తి నవ్వి, మనం ఇంతకుముందు ఒకే రైల్లో రెండుసార్లు కలుసుకున్నాము. నేను జీవితంలో ఏం చేయాలో మొదటి సమావేశంలో మీరు చెప్పిన అదే బిచ్చగాడిని. రెండో సమావేశంలో నేను నిజంగా బిజినెస్ మ్యాన్ అని మీరు నన్ను మెచ్చుకున్నారు, అది కూడా నేనే. ఫలితంగా ఈరోజు నేను చాలా పెద్ద పూల వ్యాపారిని. ఇప్పుడు అదే వ్యాపారానికి సంబంధించి వేరే నగరానికి వెళ్తున్నాను. మొదటి సమావేశంలో మీరు నాకు ప్రకృతి నియమాన్ని చెప్పారు. దాని ప్రకారం మనం ఏదైనా ఇచ్చినప్పుడు మాత్రమే మనకి ఏదైనా లభిస్తుంది. ఈ లావాదేవి నియమము నిజంగా పనిచేసింది. నేను దాన్ని బాగా అనుభూతి పొందాను. అంతకు మునుపు నేను ఎప్పుడూ నన్ను బిచ్చగాడిని భిక్షగాడిని అని భావించుకునేవాడిని. నేను దానికంటే ఎదగాలని ఏ రోజు అనుకోలేదు. కానీ నేను మిమ్మల్ని రెండోసారి కలిసినప్పుడు నేను ఒక వ్యాపారవేత్త అయ్యానని మీరు నాకు తెలియపరిచారు. మీకు ధన్యవాదాలు. ఆ రోజు నుండి నా దృక్పథం మారిపోయింది. ఇప్పుడు నేను వ్యాపారవేత్తగా మారాను. నేను ఇకపై బిచ్చగాడిని కాదు అని వ్యాపారవేత్తతో అనడం జరిగింది. బిచ్చగాడు తనను తాను బిచ్చగాడిగా భావించిన కాలం తను బిచ్చగాడిగానే ఉన్నాడు. మరియు తనను తను వ్యాపారవేత్తగా భావించినప్పుడు అతను వ్యాపారవేత్తగా కావడం జరిగింది. ఈ కథలో ఉన్న నీతి ఏంటి అంటే, మనము ప్రతి మనిషి చెప్పిన మాటను ఆలోచించి దాంట్లో ఏదైనా సారాంశం ఉంటే చక్కగా తీసుకొని చేస్తుంటే మనం ముందుకు వెళతామని తెలుస్తోంది. అందుగురించే మన గురించి మనం తెలుసుకోవాలి, మన కళ మన కలల సాకారం చేసుకోవాలి అని ఈ కథ చాలా చాలా చక్కగా చెప్తుంది. ఎప్పుడు కూడా మనం ఒకళ్ళకి ఇస్తూ తీసుకోవడము, లేకపోతే తీసుకుంటూ ఒకటి ఇవ్వడము అనేది ప్రకృతి నియమము. ప్రకృతి అనేది గివ్ అండ్ టేక్ మీదే జరుగుతూ ఉంటుంది. మనం ఎప్పుడైనా గివ్ అండ్ టేక్ అనేది చేస్తూ ఉన్నాం అనుకోండి, ప్రకృతి కూడా మనల్ని అభినందిస్తుంది. ఈ కథలో సారాంశం ఇది. ఇంత చక్కటి కథని వింటూ మన మనసుని, మన బుద్ధిని, మన ఆలోచనని చక్కగా పెంపొందించుకుంటూ నిరంతరము సృష్టి నియమానికి కట్టుబడి ఉంటూ ఉండాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు.